మాయ మాటలు చెప్తున్న మాయ కూటమి మాటలో ప్రజలను నమ్మే స్థితిలో లేరని వైసీపీ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ తెలిపారు మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా యాభై ఐదో డివిజన్ కార్పొరేటర్ శేరంశెట్టి పూర్ణచంద్రరావుతో కలిసి షేక్ ఆసిఫ్ డివిజన్ లో ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా జగన్ అన్నకు ఓటు వేసి తమ రుణం తీర్చుకుంటామని ఆయన అందిస్తున్న పథకాలు తమకు ఎంతో సంతృప్తిని ఇస్తున్నాయని ప్రజలు తెలిపారని అన్నారు మాయ మాటలు చెప్తున్న మాయ కూటమి మాటలు ప్రజలు నమ్మే లేరని రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తనను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఆశాభావం వ్యక్తం చేశారు కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్న తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల అధ్యక్షులు వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు తదితరులు పాల్గొన్నారు నమస్కారం ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై డివిజన్ పూర్ణచంద్రు గారి ఆధ్వర్యంలో అలాగే స్థానిక నాయకులు సుభానీ ఖాన్ అలాగే ఈ యొక్క కార్పొరేటర్లు చైర్మన్లు డైరెక్టర్లు వైఎస్ఆర్సిపి అనుబంధ సంఘాల నాయకులు అలాగే వైఎస్ఆర్సిపి నాయకులు అందరూ కలిసి ఈ యొక్క కొండ ప్రాంతం మీద ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది అయ్యా మా దగ్గర అయితే ఏం లేవు మాకు నిత్యం ప్రజల్లో ఉండి మాకు ఏ సమస్య వచ్చినా సరే స్థానిక కార్పొరేటర్ గారైన పూర్ణచంద్ర గారు ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారు అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కానివ్వండి మెటల్ మార్గం కానివ్వండి కలవట్లు కానివ్వండి రిటైనింగ్ వాల్స్ కానివ్వండి డ్రై డ్రైన్స్ కానివ్వండి అనేక వసతులు మాకు పూర్ణచంద్ర గారు అన్ని వసతులు కల్పించి మాకు చాలా అందుబాటులో ఉండే విధంగా ఉంటున్నారు మరి ఈరోజు ప్రతి గడపకి వెళ్ళి మేము అడిగి తెలుసుకుంటున్నాం మంచి స్పందన వస్తుంది ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి హారతులు పలికి అయ్యా మళ్ళీ జగన్ అన్నే రావాలి ఆయన ద్వారా మేము ఎంతో లబ్ధి పొందాం కొండపై ప్రాంతాన కూడా మాకు వచ్చి పథకాలు ఇవ్వడం జరుగుతుంది అలాగే మొన్న మేము కొండపై ప్రాంతాన్ని ఉన్నాం అయ్యా అనారోగ్యంతో ఉన్నాం వృద్ధులు మేము చంద్రబాబు నాయుడికి ఏం పాపం చేసాం మా మీద కక్ష కట్టి మాకు పెన్షన్ ఇంటికి రానివ్వకుండా చేశాడు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆయనతో కలిసి మా మీద కుట్ర పన్నుతున్నారు మా ఉసురు అని చెప్పేసి వాళ్ళు శాప నర్థాలు పెడుతున్నారు ఇదా మీరు ప్రజల నుంచి కోరుకునేది ఇదా మీరు ప్రజలకు ఇచ్చే ఇచ్చే సంక్షేమం ప్రజలకు ఇబ్బంది పెట్టడమే జయంగా పెట్టుకున్న నాయకులు వీళ్ళు మరి ఈరోజు వీళ్ళు వచ్చి మాకు ఓటు వేయండి మేము ఒక మాయ కూటమిని ఏర్పాటు చేసాం ఆ మాయకూటమికి ఓటు వేయండి అని చెప్పేసి అది కూడా కమలం గుర్తు ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో తప్పకుండా నేను విజయం సాధిస్తానని చెప్పి అలాగే ఎంపీ కెసి నాని గారు విజయవాడ నగరంలో ఎంతో అభివృద్ధి చేసి అలాగే విజయవాడ నగరంలో అనేక ఫ్లైవర్లు కట్టి ప్రజలకు అందుబాటులో ఉండే నాయకుడు కేసినేని నాని గారు మరి కేసినేని నాని గారిని కూడా భారీ మెజార్టీతో స్థానిక ప్రజలు గెలిపిస్తారని అలాగే నిత్యం ప్రజల్లో ఉంట నేను కానీ నాని గారు కానీ స్థానికంగా ఏ సమస్య వచ్చినా నా సమస్యగా భావించి మనం ఇద్దరం కలిసి పనిచేస్తాం ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను వివిధ వర్గాల వారు నివసించే ఏరియా ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉండే ఏరియా ఇది ఒక అధిక సామాజిక వర్గానికి మనిషిని తీసుకొచ్చి ఇక్కడ ఓట్లేమని అడుగుతున్నారు ఇక్కడ కానీ మీరందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తీర్చి మేము ఓటు అడుగుతున్నాం అంటే దానికి విలువలుంటాయి ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కరోనా కష్టకాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందుబాటులో ఉంది ప్రజలకు అండగా ఉంది ప్రజల్ని భరోసా ముందుకు ముందుకెళ్ళింది మరి కరోనా కష్టకాలంలో కూడా వాడు హైదరాబాద్లో తలదాసుకున్న నాయకులు వీళ్ళు ఈరోజు సిగ్గు లేకుండా వచ్చి ప్రజల దగ్గర ఓట్లు అడుగుతున్నారు వీళ్ళు ప్రజలు బాగా బుద్ధి చెప్పే రోజుల దగ్గరలో ఉన్నాయి తప్పకుండా ఇది వైఎస్ఆర్సీపీ అడ్డా ఇది పశ్చిమ నియోజకవర్గం ఇక్కడ వైఎస్ఆర్సీపీకి చోటు మతోన్మాదులకి చోటు లేదు అలాగే సుజనా చౌదరి ఆయన పూటకో మాట గంటకో మాట అన్ని అన్ని ఆల్ఫ్రీ మేనిఫెస్టో పెట్టుకొని తిరుగుతున్నారు వాళ్ళు మేనిఫెస్టో అంటే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా మేనిఫెస్టో రచించాలి ఆ మేనిఫెస్టో ఏంటో జగన్మోహన్ రెడ్డి గారు రచించారు మరి ఈరోజు మేనిఫెస్టో విలువలు లేకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది మరి ఈరోజు సుజనా చౌదరి ఆయన ప్రకాశం బ్యారేజ్ కట్టానంటాడు లేకపోతే సింగపూర్ చేస్తానంటాడు ఈ కొండల మీద ఎక్సలెట్ రేపిస్తానంటాడు మీకు అందరికీ తెలిసిన విషయమే ఏదైనా ఉంటే మీ ఇంటికి మంచి ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ టీవీలు కానీ పద్నాలుగో తారీఖు పంపిస్తాను నేను అంటున్నాడు ఆయన కానీ పద్నాలుగో తారీఖు ఆయన ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని రెడీగా ఉన్నాడు అంటే మీరు అర్థం చేసుకోండి వీళ్ళు ప్రజల్లో ఉండే నాయకులు ప్రజల్లో ఉండే ఉండే నాయకులు ఇళ్ళు బ్యాంకులను కొల్లగొట్టిన వాళ్ళు ప్రజల్లో ఫ్రీగా తిరుగుతున్నారు ఇట్లాంటి ఆంధ్ర మాల్యాలకి ఈ యొక్క పశ్చిమ వినియోజకలు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ ఎవరు ఎన్ని కుట్రలు పండినా ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా గుంపులు గుంపులుగా వచ్చినా నా మీద కానీ జగనన్న మీద కానీ ఎన్ని జెండాలు జత కట్టి వచ్చినా ఇక్కడ ఎగిరే జెండా ఒకటే వైఎస్ఆర్సీపీ జెండా మా అజెండా మా జెండా వైసీపీ జెండా మా జగన్ అన్న జేయం మా జగన్ అన్న ముఖ్యమంత్రి కావడం మళ్ళీ ఖాయం అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఎన్ని కుట్రలు పండిన ఎంతమంది నాయకులు కులాలను అడ్డు పెట్టుకొని మతాలను అడ్డు పెట్టుకొని సుజనా చౌదరితో తిరిగి కాసుల కోసం ఎంత ప్రలోభాలు పెట్టినా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు మానవ మర్యాద కలిగిన వాళ్ళు ఎవరికైతే నమ్మారో వాళ్ళకే గుండెల్లో గుడి కట్టుకునే నాయకులు పశ్చిమ నియోజకవర్గం ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటారు వైఎస్ఆర్సీపీకి మళ్ళీ పట్టం కడతారు తప్పకుండా జగన్ అన్నకి మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించబోతున్నాను భారీ మెజార్టీలు ఈరోజు మా అభ్యర్థి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారు మా యాభై ఐదో డివిజను నూట డెబ్బై రెండవ సచివాలయాన్ని సందర్శించారు ఈ రోజున ప్రతి ఇప్పటికీ ఏడు వీధులు తిరిగాం ఏడు వీధుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా నీరాజనాలు పలుకుతున్నారు హారతలు ఇస్తున్నారు మేము ప్రతి వీధిలో కూడా ఏదో ఒక పని చేసుకుంటూనే వచ్చాం ఈరో ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పథకాలు సంక్షేమ పథకాలు అదే రకంగా అభివృద్ధిలో రోడ్లు కానీ డ్రైన్లు కానీ వాటర్ కనెక్షన్లు కానీ అన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నాం ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టుకునేటువంటి ఈ ఏరియాను కూడా మొన్న ఈ మధ్య కాలంలోనే వేసినటువంటి ఏరియా ఇది కూడా ఎక్కడో పాతాళంలోకి ఉండేది ఇది గుంటలాగా దీన్ని కూడా ఈ మధ్య కాలంలో మేము బాగా చేసుకున్నాం ఈ రకంగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళి అందరి ఇంటింటికి మేము ఇది చేశాం మాకు ఓటేయండి అమ్మా అని అడుగుతుంటే వాళ్ళు నిరాజనాలు పలుకుతున్నారు కానీ నేను ఒక్కటి అడుగుతున్నాను గత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు ఈ యొక్క డివిజన్కి కానీ మా సామాజిక వర్గాలకు కానీ ఏం చేశారని అడుగుతున్నాం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం ఈ డివిజన్ వైపు కూడా చూడలేదు కొండ ప్రాంతం ప్రజలన్నా కానీ పేద ప్రజలన్నా కానీ చంద్రబాబుకి చులకనన్న భావం మీ అందరికీ తెలుసు ఎస్సీలుగా పుట్టాలా పేదలుగా ఉండాలా పేదలు కాదు అమెరికాలాగా ఉండాలి అదే అండ్ కళలు కంటారు తప్ప పేద ప్రజల యొక్క ఆలోచనల్ని పేద ప్రజల మనోభావాల్ని కూడా పట్టించుకునే ఒక దరిద్రుడు ఈ రాష్ట్రానికి వచ్చాడు వచ్చి ఇప్పుడు ఈ మాకు ఓట్లు అడుగుతున్నాడు మామగారిని ఎన్నుకోటు పడిశాడు తర్వాత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలను పోటీ పరిచాడు అనేక పథకాలు ఇస్తానని ఆడ మహిళా మహిళలందరికీ అక్క చెల్లెలందరికీ కూడా ఏదో చెప్పాడు జాబ్ వస్తే మా బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు ఎవరికి ఏది చేయకుండా మరలా జగనన్న ఏ పథకాలైతే ఇస్తానంటున్నాడు ఆ పథకాలని రెట్టింపు చేస్తానంటున్నాడు కనీసం పది రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని ప్రాత ప్రజల గురించి ఖర్చు పెట్టలేని చంద్రబాబు నాయుడు ఈరోజు ఏదో గొప్ప గొప్ప హామీలు ఇస్తే ఈ ప్రజలని నమ్మరు ప్రజలందరూ కూడా చాలా విఘ్నులు దాంట్లో కూడా పశ్చిమ పశ్చివ నియోజకవర్గ ప్రజలు చాలా కానీ కష్టపడి పనిచేసి మనిషిగా ఓటేస్తారు ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అని చెప్పి అనేక సార్లు నిరూపణ జరిగింది ఎంతోమంది డబ్బు ఉందనే గర్వంతో పనిచేశారు కానీ వాళ్ళందరూ ఓడిపోయారు ఏనాడు కూడా డబ్బు మదంతో ఉన్నవాడిని ఎప్పుడు ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం గెలిపించలేదు సేవాభావం ఉన్నటువంటి మనుషులనే గెలిపించారు మరి ఆసిఫ్ గారు కార్యకర్త నుంచి కార్పొరేటరు కార్పొరేట్ నుంచి మైనస్ చైర్ మైనస్ కార్పొరేషన్ చైర్మన్గా ఆ రకంగా ఈయన సేవల్ని గుర్తించి ఈరోజు ఎమ్మెల్యే టికెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు ప్రజలందరూ కూడా మేము ఆయనకి అండగా ఉంటాము గెలిపించడం తధ్యం హండ్రెడ్ పర్సెంట్ కాశిఫ్ గారు అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తామని చెప్పి కూడా మరల సుజా చౌదరిని ఢిల్లీకి తరిమి తరిమి కొడతామని కూడా చెప్పేసి ఎంపీ గారు విధంగా ఎంపీ గారు ఇక్కడున్న గేట్ ప్రాంతంలో కూడా పదకొండు కోట్లు పెట్టేసి ఆయన గతంలో తన ఎంపీగా ఉండేటప్పుడు ఆ డ్రైన్ కూడా బాగు చేయడం జరిగింది మరి ఈ రకంగా ఎంపీ గారు ఎంపీ గారి గురించి అడగాలంటే ప్రతి ఫ్లేవర్ మీద మీరు నడుస్తుంటే అడుగుద్ది కేసినేని కేసినేని అన్ని ఫ్లేవర్లు డబడబా డబడబా సౌండ్లు వస్తే ఆ ఫ్లేవర్ మీదకు కేసినేని కేసినేని అన్నీ కూడా ఆయన సొంత ఆలోచనతో చేసిన పనే తప్ప చంద్రబాబు ప్రభుత్వంలో చేసిన ఆ రోజు చంద్రబాబు ప్లేఓవర్లు తెచ్చినందుకు ఎంపీ గారికి ముట్టిగాలు వేశారు అది నేను చెప్పొచ్చో లేదో కానీ డైరెక్ట్గా సెంట్రల్ మినిస్టర్ గారు అయినటువంటి లడ్డా గారే పబ్లిక్ మీటింగ్లో చెప్పారు చంద్రబాబు వద్దన్నా కానీ కేసినే నాని గారు బలవంతం పట్టి ఈరోజు ఇక్కడ ప్లేఓవర్లు తెప్పించారని సెంట్రల్ మినిస్టర్ ఉన్న ఆ రోజున లడ్డా గారు స్వయంగా ప్రెస్ మీట్లో చెప్పారు అందరు కూడా ఆలోచించాలి కేసినాని గారికి అభివృద్ధి జయం తప్ప ముక్కు చూటుకెళ్లేటువంటి మనిషి ఆయన చంద్రబాబు మాటలకు లొంగకుండా ఉన్నందుకు ఆయనకి టికెట్ ఇవ్వలేదు కానీ అటువంటి నీతివంతుని మేము మా దగ్గర చేర్చుకున్నాము కేసిన నాని గారు కూడా అత్యధిక మెదడుతో గెలిపిస్తామని చెప్పేసి కూడా అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ